ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam: నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును, ధనవంతుడగుటకు ఆతురత పడువాడు శిక్ష నొందకపోడు. సామెతల గ్రంథం 28వ అధ్యాయం 20వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ లోకములో జీవించున్న మనలను దేవుడు నమ్మకమైన వారినిగా చేయాలని కోరుకొనుచున్నాడు. ఎప్పుడైతే మనం అలాంటి నమ్మకమైన వారుగా ఉంటామో అప్పుడు ఆయన యొక్క ఆశీర్వాదము మన మీదికి దిగి వస్తుంది. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ జీవితంలో ఎటువంటి దీవెనలు లేవని చింతను కలిగి ఉన్నారా? అయితే కలవరపడకండి, ఎందుకంటే మన దేవుడు నమ్మకస్తుడు కాబట్టి. మీరు కూడా ఆయన యందు నమ్మకము కలిగి జీవించాలని ఆయన మీ పట్ల వాంఛ కలిగి ఉన్నాడు. అందుకే నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పిన విధముగా మీరెప్పుడైతే దేవుని యందు నమ్మకమును కలిగి ఉంటారో అప్పుడు దేవుని యొక్క దీవెనలు మీ జీవితాలలో మెండుగా కుమ్మరించబడతాయి. మెండైన దీవెనలు ఎలాగున కలుగుతాయనగా, మనము దేవుని యందు అన్ని విషయములలోనూ నమ్మకమైన వారలముగా జీవించాలి. అప్పుడు దేవుడు మనలను మెండైన దీవెనలతో నింపుతాడు. నమ్మకమైన వాడు మెండైన దీవెనలు పొందవలయునని దేవుని ఉద్దేశము. ప్రియులారా, మన శక్తిమంతుడైన దేవుడు మన వ్యక్తిగత జీవితంలో మరి మన కుటుంబ జీవితంలో నివసిస్తూ మనలను కాపాడుతూ బహు ఆనందముతో మనయందు సంతోషిస్తుంటాడు. దేవుని యందు నమ్మకము కలిగి జీవించాలని పరిశుద్ధ లేఖన భాగము చెప్పిన విధముగా మన కష్టాలు, సమస్యలు ఎటువంటివైనా దేవుని యందు నమ్మకముతో మనము నడిచినట్లయితే దేవుని యొక్క గొప్ప శక్తి మీ సమస్యలను, కష్టాలను తొలగించి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు మెండైన దీవెనలను కుమ్మరిస్తుంది. అదేవిధముగా పరిశుద్ధ లేఖన భాగములో నమ్మకత్వానికి తండ్రి అయిన అబ్రహామును మనము గమనించినట్లయితే అతడు ఎంతో నమ్మదగిన వాడై ఉన్నాడు. అబ్రహామును గూర్చి పరిశుద్ధ లేఖన భాగములో ఈ విధముగా వ్రాయబడి ఉన్నది. దేవా, యెహోవా అబ్రహామును ఏర్పరచుకొని కల్దీయుల ఊరను స్థలము నుండి యువతలకు అతన్ని రప్పించి అతనికి అబ్రహామును పేరును పెట్టినవాడవు నీవే.
అతడు నమ్మకమైన మనసు గలవాడని ఎరిగి కానానీయులు, హిత్తీయులు, అమోరీలు, పెరిజ్జీలు, యెబూసీయులు, గిర్గాషీయులు అనువారి దేశమును అతని సంతతి వారికిచ్చినట్లు అతనితో నిబంధన చేసిన వాడవు నీవే అన్న వచనములలో అబ్రహాము ఎంతో నమ్మకమైన వ్యక్తిగా మనకు కనిపిస్తున్నాడు. కాబట్టి దేవుడు అతని నమ్మకత్వాన్ని చూసి అతనిని విస్తారముగా ఆశీర్వదించున్నాడు. అవును ప్రియులారా, ఈరోజు అబ్రహాము వలె మనలను కూడా అలాంటి నమ్మకమైన వ్యక్తులనుగా దేవుడు చేయాలని కోరుకొనుచున్నాడు. ఈ రోజు నుండి మనము అలాంటి నమ్మదగిన వ్యక్తులముగా ఉండుట ద్వారా దేవుడు మనలను ఆశీర్వదించాలని ఆశ కలిగి ఉన్నాడు. అబ్రహామును ఆశీర్వదించినట్లుగానే అబ్రహాము విషయములో దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదములన్నిటినీ గూర్చి మనము ఆలోచన చేస్తే దేవుడు అతనిని దీవించినట్లుగా మనము గమనించగలము. యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా నుందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడునని అబ్రహాముతో చెప్పెను అన్న వచనములలో మనము ఈ విషయాలను చదవగలము. ఈరోజే అటువంటి ఆశీర్వాదాలను మనము పొందుకుందాం. తద్వారా ఆ ఆశీర్వాదాలు మన మీద కుమ్మరించబడతాయి. ప్రియులారా, అటువంటి ఆశీర్వాదాన్ని ఇవ్వడానికి దేవుడు నమ్మకమైన వ్యక్తుల కొరకు ఎదురు చూస్తున్నాడు. నమ్మకమైన వ్యక్తులు ఎవరైనా ఉన్నారా అని ఎంతో ఆశతో ఆయన కనిపెట్టి చూస్తున్నాడు. ఎప్పుడైతే ఒక వ్యక్తి నమ్మకముగా ఉంటాడో వాని హృదయంలోనికి దేవుడు వస్తాడు. దేవుడు మన హృదయాన్ని చూస్తున్నాడని మనుష్యులు పై రూపమును లక్ష్యపెట్టుదురు గాని యెహోవా హృదయమును లక్ష్యపెట్టును అన్న వచనములో కూడా ఈ మాటలని సెలవిస్తున్నాయి. దేవుడు మన హృదయాన్ని చూస్తున్నాడు. ప్రియులారా, ఎప్పుడైతే మన హృదయము నమ్మదగినదిగా ఉంటుందో అప్పుడు ఆయన అట్టి నమ్మకమైన హృదయంలోనికి వస్తాడు. ఈరోజు ఆయన తన యొక్క ఆశీర్వాదాలను మన మీద ఉంచబోతున్నాడు. ప్రియులారా, సహజముగా మనకు అనారోగ్యము సంభవిస్తే ప్రార్థించే ఓపిక, శక్తి లేనప్పుడు, సమస్యల్లో చిక్కుకొని ఉన్నప్పుడు మనమందరము కూడా ప్రార్థించడానికి వెనకాడతాం. ఏదో ఒక సమస్య మన హృదయంలో గాయాన్ని రేపినప్పుడు దాని గురించి ఆలోచిస్తూ దిగులు పడుతూ ఉంటాం, నిరాశలో ఉంటాం, చికాకులో ఉంటాం, ఒక్కొక్కసారి దేవునిపై కోపముతో ఉంటాం. అలాగే మనకు కావలసిన వాళ్ళు ఎవరైనా అనారోగ్యముతోనో లేక తీవ్ర విపత్కర పరిస్థితుల్లో ఉంటే ఆ సమయంలో ఎవరైనా మనల్ని ఏదైనా సహాయము కోరితే, నా బాధల్లో నేను ఉంటే నీవేంటి మధ్యలో అంటూ వారిని విసుక్కుంటాం. ప్రియులారా, దావీదు మరి అతనితో ఉన్న ప్రజలు వేరే ప్రాంతమునకు ఫిలిస్తీన్లతో కలిసి యుద్ధానికి వెళ్లారు. అయితే కొన్ని కారణాల వలన వారు తిరిగి తమ ప్రాంతమైన సిక్లాగునకు వచ్చారు. అయితే వారు వచ్చేటప్పటికీ అమాలేకీయులు సిక్లాగుపై దండెత్తి అక్కడ ఉన్న గనులేమి అల్పులేమి అందులోనున్న ఆడువారందరినీ చెరపట్టుకొని చంపక వారిని తీసుకొని వెళ్ళిపోయుండిరి. అయితే ఆ సమయంలో దావీదుపై కోపముతో అతనితో ఉన్న జనులందరికీ ప్రాణము విసికినందున రాళ్ళు రువ్వి దావీదును చంపాలని అనుకున్నారు. కాని దావీదైతే తన దేవుని బట్టి ధైర్యము తెచ్చుకొని తన భార్య బిడ్డలను సంపాదించుటకు అమాలేకీయులను తరుముటకు బయలుదేరి వెళుతుంటే మార్గ మధ్యలో ఒక వ్యక్తి పడిపోయి కనిపించాడు. వెంటనే దావీదు అతన్ని పరామర్శించి అతనికి భోజనము పెట్టి అతన్ని బలపరిచాడు. దావీదును 400 మందియును ఇంకా తరుముచు పోయిరిగాని ఆ 200 మంది అలసపడి బేసోరు వాగు దాటలేక ఆగిరి. ఆ 400 మంది పోవుచుండగా పొలములో ఒక ఐగుప్తుడు కనబడెను. వారు దావీదునొద్దకు వాని తోడుకొని వచ్చినప్పుడు 3 రాత్రింబగళ్ళు అన్నపానములేమీ పుచ్చుకొనలేదని తెలుసుకొని వానికి భోజనము పెట్టి దాహమిచ్చి అంజూరపు అడలోని ముక్కను 2 ద్రాక్ష గెలలను వానికిచ్చిరని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడి ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, మనము ఈరోజు ఎలా ఉంటున్నాం? చిన్న అనారోగ్యమునకే మందిరమునకు రాకుండా ఉంటున్నాం. చిన్న చిన్న కారణాలకే ప్రార్థించటం మానేస్తాం. చిన్న చిన్న సమస్యలకు వాక్యము చదవడము ఆపేస్తాం. నేనే బాధల్లో ఉంటే ఇక నీకు సహాయము చేయాలా అంటూ మన వల్ల ఇరుకుల్లో ఇబ్బందుల్లో ఉన్నవారిపై, మన చుట్టూ ఉన్నవారిపై చిన్నదానికి పెద్దదానికి విసుక్కుంటూ ఉంటాము. కానీ దావీదు మరియు పౌలు అయితే అలా చేయలేదు. కానీ సమయమందు అసమయమందు వారు క్రీస్తు ప్రేమను మాటల్లో కాక క్రియలు చూపించారు. విసుకక మేలు చేశారు. సనుగక గొనుగక తన తోటి వారిని ప్రేమించారు. ఈనాటి క్రైస్తవ సంఘాలలో, నేటి విశ్వాసులలో ఇలాంటి వారము చాలా చాలా అరుదుగా ఉంటున్నాం. ఇది కేవలము ఏ ఒక్కరిలో ఉన్న లోపము కాదుగాని ఇంచుమించు చాలా వరకు మనందరము కూడా ఇలానే ఉంటున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు తన వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. తన సేవకులను మనకు మాదిరిగా చూపించాడు. కాబట్టి నేటి నుండి అయినా మనము కూడా ఇలానే ఉండటము నేర్చుకుందాం. క్రీస్తు ప్రేమను మాటల్లో కాకుండా క్రియలో చూపిద్దాం. అలయక మేలు చేద్దాం. అలయక సువార్తను ప్రకటించుచు తగిన కాలమందు పంటను కోద్దాం. ఈరోజు ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఆ దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకోవాలంటే మనము పొరపాటులన్నిటినీ ఒప్పుకొని నమ్మకమైన బిడ్డలముగా జీవించాలి. ఈ ఆశీర్వాదాలను పొందుకునుటకు ఇదొక్కటే మార్గముగా ఉన్నది. ఈరోజు మనము అలాగున మన పాపములను ఒప్పుకున్నట్లయితే దేవుడు మనలను అత్యధికముగా ఆశీర్వదించబోతున్నాడు. ఆయన మనల్నందరినీ కూడా నమ్మకమైన వ్యక్తులనుగా చేస్తున్నాడు. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు కూడా మీ పనులన్నింటిలో మీ జీవితంలోనూ నమ్మకస్తులై ఉంటే ఏ ఒక్కరు మీపై ఆ తప్పుడు ఆరోపణ చేయలేరు. మీరు నిత్యము దేవునికి నమ్మకస్తులుగా జీవించాలని దేవుని చిత్తమైయున్నది. ఎప్పుడైతే మీరు దేవుని యందు నమ్మకముగా ఉంటారో అప్పుడు తప్పక కృపాక్షేమాలు మీకు కలుగుతాయి. మీరు చిరకాలము దేవుని మందిరములో నివాసము చేయుచు ఆయన మీలో నివసించి మీ కార్యాలన్నిటినీ సఫలపరిచి మిమ్మను ఆశీర్వదిస్తాడు. అట్టి రీతిగా ఆయన సువార్తను ప్రకటిస్తూ తగిన కాలమందు పంటను కోసే అట్టి కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ కృప కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. అయ్యా, మేము నీకు నమ్మకస్తులమై ఉన్నప్పటికీ ఈ లోకములో చాలా కష్టాలు పడుతున్నాం. అయ్యా, మా కష్టాలు లెక్కింపలేనన్ని ఉన్నాయి. ఈరోజు మేము మా జీవితాన్ని నీ పాదాలకు అప్పగించుకొనుచున్నాం. నీకు సమస్తము సాధ్యమని మేము ఈరోజు నమ్ముచున్నాం. అయ్యా, నీ గొప్ప శక్తి ముందు మా కష్టాలన్నీ సమస్యలన్నీ చాలా స్వల్పము తండ్రి. కష్టమైన మా సమస్యలన్నిటినీ నీ శక్తిగల హస్తాలతో ఈరోజు పరిష్కరించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము ద్వారా ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి ఫలభరితమైన సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. విష జ్వరాల ద్వారా బాధపడుతున్న బిడ్డల కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలిగించి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ ఎరిగిన దేవుడవైంటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమిని తీసివేసి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.